ముప్పై ఆరు సంవత్సరాలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో సుదీర్ఘ సేవలందించిన ఏఎస్ఐలు కె నాగార్జునరావు మరియు బి మల్లికార్జునరావుకి ఘనంగా సన్మానం చేశారు రామచంద్రపురం పోలీస్ డిపార్ట్మెంట్. ముఖ్య అతిథిగా రామచంద్రపురం డీఎస్పీ రఘువీర్, సిఐ, ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది పదవి విరమణ కార్యక్రమంలో ఇరువురికి చిరు సత్కారం చేసిన డీఎస్పీ.
పదవీ విరమణ కార్యక్రమంలో ఇరువురికి చిరు సత్కారం చేశారు డీఎస్పీ. అలానే స్థానిక సీఐ, ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది, కుటుంబ సభ్యులు కలిసి ఇరువురికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా సీఐ వెంకటనారాయణ మీడియాతో మాట్లాడుతూ పోలీస్ జాబ్ అంటేనే ఎంతో నిబద్ధతతో కూడుకున్నది అని, రాత్రి పగలు తేడా లేకుండా డ్యూటీలో ఉంటూ ఆరోగ్యం మీద దృష్టి లేకుండా పనిచేస్తూనే ఉంటారన్నారు. విధి నిర్వహణలో భాగంగా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసి ఆ కేసులు పరిష్కారం చేయడంలో పోలీస్ పాత్ర చాలా కీలకంగా ఉంటుందని, ఎంతో ఒత్తిడి ఉన్నా పనిచేయడంలో పోలీస్ శభాష్ అనేలా ఉంటారన్నారు.
మా రామచంద్రపురం టౌన్ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న ఏఎస్ఐ మల్లికార్జునరావు గారు, అలాగే ఏఎస్ఐ నాగార్జునరావు గారు ఇద్దరు కూడా నిన్న పదవీ విరమణ చేయడం జరిగింది. వారి యొక్క సేవలు గుర్తించి వాళ్ళు గత సుమారు నాలుగు సంవత్సరాలుగా రామచంద్రపురం టౌన్ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తూ ఇక్కడ పదవీ విరమణ చేసిన సందర్భంగా వారికి చిరు సత్కారాన్ని ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా రామచంద్రపురం డిఎస్పీ గారు రఘువీర్ గారు, అట్లాగే ఈ ఏఎస్ఐ గారికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, మా స్టేషన్ సిబ్బంది, మా ద్రాక్షారామ ఎస్ఐ గారు వీరందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే మీడియా మిత్రులందరి సమక్షంలో వారికి చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసి వారు చేసిన సేవల్ని ఒకసారి గుర్తు చేసుకుని వారిని అభినందించడం జరిగింది. వారు మన రామచంద్రపురంలో నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తూ అనేక కేసుల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళు వయసు మీద పడినప్పటికీ కూడా చెప్పిన ప్రతి ఉద్యోగాన్ని, చెప్పిన ప్రతి పనిని వాళ్ళు ఎంతో సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. వారికి ఈ రిటైర్మెంట్ అనంతరం వారి లైఫ్ ఆయురారోగ్యాలతో ఉండాలని, వాళ్ళు హెల్తీగా ఉండాలని చెప్పి ఆ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
డిపార్ట్మెంట్లో నేను కొత్తగా వచ్చాను. ఈరోజు నిన్న ఈరోజు వచ్చాను. సో డిపార్ట్మెంట్ ఇంతకుముందు ఎలా నడిచేది, పోలీసింగ్ అంటే ఏంటి, ఈ పోలీస్ జులుం అంటే ఏంటి, పోలీసులు అంటే జనాలు ఎందుకు భయపడేవాళ్ళు, ఇవన్నీ ఏం తెలియదు మాకు. కాకపోతే ముందు రోజుల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి ఆ ఆ హుందాతనాన్ని, ఆ దర్పాన్ని అనుభవించిన వాళ్ళు, ఆ పోలీస్ పవర్ అంటే నిజంగా అనుభవించిన వాళ్ళు మీరు, మన నాగార్జునరావు గారు, మల్లికార్జునరావు గారు. ఆ రోజులు పో పోయే మళ్ళీ వస్తాయో రావో తెలియదు. ఆ సర్వీస్ చాలా గొప్ప త్యాగనిరతి ప్రదర్శించి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఈ వయసులో కూడా ఆ పోలీసింగ్ చేసి ఈ రోజు ఈ పోలీసింగ్ని కూడా ఆ, ఆ, రకరకాల అవమానాలు, రకరకాల వ్యతిరేకతలు వస్తున్నా కూడా వాటన్నింటిని ఎదుర్కొని ఈ రోజు కూడా నిలబడి సక్సెస్ఫుల్గా కెరీర్ని కంప్లీట్ చేసి ఈ రోజు రిటైర్మెంట్ పొందుతున్న ఇద్దరికి కూడా నా మనస్ఫూర్వక అభినందనలు. మీ లైఫ్లో ఎలాగైతే సక్సెస్ఫుల్గా ఉన్నారో మీ పిల్లలకి కానీ, మీ మనవాళ్ళకి కానీ, మీ మనవరాళ్ళకి కానీ అట్లానే స్ఫూర్తినిస్తూ వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేస్తూ మీలాగా చాలా గొప్ప వ్యక్తులు అయ్యేలాగా చూస్తారని ఆశిస్తున్నాను. Thank you.